Hello my dear students, welcome to the session. Myself Surendra Babu, subject Electrical and Electronic Measurements. This is most important and easily scoring subject for your exam point of view. మిగతా సబ్జెక్ట్స్తో కంపేర్ చేస్తే మెజర్మెంట్ సబ్జెక్ట్ నుండి మనం ఈజీలీగా స్కోర్ చేయొచ్చు. That is for J L M exam point of view the expected weightage six marks to eight marks and it is a easily scoring subject. Electrical and electronic మెజర్మెంట్స్లో me syllabus point of view different topics తెలుసుకుని పోయే ముందు నేను ఏదైతే ఇంట్రడక్షన్ చెప్తున్నానో ఆ ఇంట్రడక్షన్ నుంచి కూడా ఫండమెంటల్ క్వశ్చన్స్ అడుగుతాడు. మెయిన్గా యూనిట్స్ పైన అడుగుతాడు, లేదా ఎలక్ట్రికల్గా డిఫరెంట్ పరికరాలు ఉంటాయి, ఏ పరికరాన్ని దేన్ని మెజర్ చేసేదానికి యూజ్ చేస్తాం, ఉపయోగిస్తామని కూడా అడుగుతాడు. That is also very important. Physical quantities అనేవి మెయిన్గా రెండు రకాలు. ఒకటి వచ్చి ఫండమెంటల్ క్వాంటిటీస్, మరొకటి వచ్చి డెరైవ్డ్ క్వాంటిటీస్. ఫండమెంటల్ క్వాంటిటీస్ అంటే ప్రాథమిక రాసులు, డెరైవ్డ్ క్వాంటిటీస్ అంటే ఉత్పన్న రాసులు. ఈ టైప్స్ ఆఫ్ ఫిజికల్ క్వాంటిటీస్లో వన్ is ప్రాథమిక రాసులు. This are called fundamental quantities, ఇంగ్లీష్లో ఒక రాసాను, ఆర్ బేస్ క్వాంటిటీస్ అంటాం. మరొకటి ఉత్పన్న రాసులు, వీటిని డెరైవ్డ్ క్వాంటిటీస్ అంటారు. ప్రాథమిక రాసులు that is fundamental quantities అంటే these quantities not depend on the another quantities, which are not depends on the another quantities. అంటే ఏ ప్రాథమిక ఏ భౌతిక రాసులు అయితే వేరే రాసులపైన ఆధారపడవో వాటిని ఏమంటామంటే ప్రాథమిక రాసులు అంటాం. That is the fundamental quantity.